నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
ప్రస్తుత రోజుల్లో విద్య అనేది ఒక వ్యాపారంగా మారిపోయింది. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి వాళ్ళ పిల్లల్ని మంచి కాలేజీలలో జాయిన్ చేస్తున్నారు. మంచి భవిష్యత్తు కోసం అని చెప్పి ఎక్కువ ఫీజులు కట్టి కష్టపడి తమ పిల్లల్ని పంపిస్తున్నారు. ఇవన్నీ తెలిసినా కూడా కళాశాల యాజమాన్యం సున్నితమైన పిల్లల మనసుల్ని అర్థం చేసుకోకుండా అందరి ముందు వారి వ్యాపార అభివృద్ధి కోసం పిల్లల్ని మానసికంగా వేధించడంతో రీసెంట్గా ఒక విద్యార్థి ప్రాణాలు కూడా కోల్పోయింది.
నేను పేదదాన్ని కావచ్చు, లాస్ట్ ఇయర్ ఫీజు అంతా కట్టినగా, ఈ ఇయర్ కూడా థర్టీ థౌజండ్ దాకా కట్టినగా. కొంచెం ఏమో నా కొడుకు బాగాలేదు కాబట్టి చూపించుకుంటాను, నా కాడ ఉండే పోవచ్చు, కట్టనా నేను? డబ్బేనా మీకు కావాల్సింది? శ్రీ చైతన్య వాళ్ళకి డబ్బు కావాలి చెప్పండి. ఇప్పుడు రెండు ఆగో తొంభై ఆహా తొంభై వేలు అన్నారుగా, నేను రెండు లక్షలు ఇప్పుడు ఇస్తా, నా కూతురు తీసుకురమ్మా.
ఇప్పుడు జరిగే సిచ్యువేషన్ చూస్తే వాళ్ళకి డబ్బే ఇంపార్టెంట్ అన్నట్టుంది.
రెండు లక్షలు నేను ఇప్పుడు ఆడ కట్టొస్తా, నా కూతురు కావాలి.
మేడ్చల్ శ్రీ చైతన్య స్కూల్లో పదవ తరగతి చదువుతున్న అఖిల అనే విద్యార్థి ఓ దారుణమైన ఘటనలో తన ప్రాణాలను తీసుకోవడానికి ప్రయత్నించింది. వివరాల ప్రకారం అఖిల స్కూల్ ఫీజుని సమయానికి కట్టలేదని చెప్పేసి అందరి ముందే ప్రిన్సిపల్ ఆమెను అవమానకరంగా తిట్టారని ఆమె బాధపడింది. ఆ సంఘటన వల్ల అఖిలకు తీవ్ర మనస్తాపం వచ్చి ఆత్మహత్యాయత్నం చేసింది.
మేము గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుకొని వచ్చినాం, మా పిల్లలకి ఇంగ్లీష్ వస్తుందని అలాంటి స్కూళ్ళల్లో వేసినాం. మేము చేసిన పెద్ద తప్పు. అలాంటి స్కూళ్ళల్లో మా పిల్లలకి ఎడ్యుకేషన్ ఇస్తారనుకున్నాం కానీ ప్రాణాలు తీస్తారనుకోలేదు మేము.
అయితే కొన్ని సందర్భాల్లో ఉపాధ్యాయులు తమ స్థానం యొక్క వ్యవహారాన్ని మర్చిపోయి పిల్లలను తీవ్ర వేదనకు గురి చేస్తున్నారని, మాటలతో బాధ పెడుతున్నారని అంటున్నారు.
ఒక విద్యార్థి చనిపోతే దానికి అసలు ఒక్క రెస్పాన్స్ అయినా ఒక్క పర్సన్ పంపేంత స్తోమతగా లేనప్పుడు పిల్లని ఒక ప- వంద మంది పిల్లల ముందు కించపరిచి మాట్లాడితే ఎంత బాధగా ఉంటుంది అన్న చిన్న మనుషులు అన్న వాళ్ళే.
ఎవరిచ్చింది ఆమెకు రైట్?
అసలు ఎవరిచ్చారన్న రైట్ పిల్లలతో మాట్లాడడానికి?
వాళ్ళ మనసు ఎంత తల్లిదండ్రులతో మాట్లాడుకోవాలి.
కానీ ఏం జరుగుతుందని ఎంతమంది వా వారానికి ఒక పిల్లగాడు ఊరేసుకుని చనిపోతున్నారు, వారానికి ఒక పిల్లగాడు ఒక బిల్డింగ్ నుంచి దూకి చనిపోతున్నారు.
ఎందుకో ఇప్పుడు కూడా మనకి ఎస్ఆర్ కాలేజీలో చనిపోయారంట. ఎస్ఆర్ గారు రీసెంట్ ఇప్పుడే ఒక వన్ అవర్ క్రితం ఎస్ఆర్ కాలేజ్ స్టూడెంట్ ఊరేసుకొని చచ్చిపోయినారు.
మరి కేవలం ఫీజుల ఒత్తిడిని తట్టుకోలేక ప్రాణాలు కోల్పోతున్న ఇటువంటి విద్యార్థులకి డిఈఓ కానీ, ఎంఈఓ కానీ లేదా ప్రభుత్వం కానీ ఎలాంటి న్యాయం చేస్తుంది?
దానికి అంత తక్కువ వయసులో ఎవడాడు ప్రిన్సిపల్ పోస్ట్ ఇచ్చింది?
అది అది మెయిన్ తప్పది.
ఎవడిచ్చిండు ప్రిన్సిపల్? అంత తక్కువ ఏజ్ ఉందిగా, పదహారు పదిహేడు ఏళ్ళ వయసు వాళ్ళు ఫాస్ట్ ఉంటారు కదా, అంతమంది ముందు ఫీజు అడగకూడదు, ఆ మైండ్ చాలా ఫీల్ అవుతారు అనేది దానికి ఆ మాత్రం ట్రైనింగ్ ఇవ్వకుండా ప్రిన్సిపల్ పోస్ట్ ఇచ్చారు. ఎగో టీనేజ్ పిల్లలు చదువుల పేరుతో ఇంతగానో ఆగమైపోతున్నారుగా. రేవంత్ రెడ్డి సార్ ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? ప్రైవేట్ యాజమాన్యం మీద ఆయన ఏమి తీసుకోడా? యాక్షన్ తీసుకోడా? ప్రైవేట్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ మీద ఏమి యాక్షన్ తీసుకొని పిల్లల్ని చచ్చిపోతున్నారు కదా, మీరు ఫీజులు తగ్గించటము, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒకలాగా, హై క్లాస్ వాళ్ళకి ఒకలాగా ఫీజులు మెయింటైన్ చేసుకోవటము, లేకపోతే మెచ్యూరీ మైండ్ ఉండి బాగా సీనియర్ వాళ్ళ ప్రిన్సిపల్ పెడదాం. ఏం చేస్తున్నాండి రేవంత్ గారు?
వారు ఈ మరణం పైన ఎలా స్పందిస్తారు? ఆ ప్రాణానికి ఏం సమాధానం చెప్తారు? మళ్ళీ మరోసారి ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ఉండాలంటే ఎలాంటి పరిష్కారాన్ని చూపిస్తారు అనేది వేచి చూడాలి.
Brand brand Sri Chaitanya brand అని అడ్వర్టైజ్మెంట్ వేస్తుంది, నారాయణ బ్రాండ్, ఓ ఈ ర్యాంకు ఆ ర్యాంకు ఈ ర్యాంకు. కానీ లోపల జరిగే మర్డర్స్, లోపల జరిగే చచ్చిపోయే పిల్లలు మాత్రం చూపించదు కదా.
మనం వెళ్ళి ముందు ఇష్యూ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీరు మీరు వెళ్తే మీతో పాటు మేము కూడా వస్తాం.
ఆ, ఆ.
మేము మేము ఏం చేయగలమో అది మీ వెనకాల చేస్తూనే ఉంటాం ఇష్యూ సెట్ అయ్యే వరకు.
ఇప్పుడు నా కూతుర్ని తీసుకొని పోవాలా, నేను మీడియాని తీసుకొని పోవాలా? నా కూతురే లేకుండా చేశారుగా ప్రపంచంలో. ఈ ప్రపంచంలో నా కూతురు ఉందా ఇప్పుడు? సపో వాళ్ళ ఫర్దర్ ట్రీట్మెంట్ కొంచెం ఎక్కువ డబ్బులు అవుతుంది అన్నారు. మేనేజ్మెంట్ నా కూతుర్ని బతికి లేకపోయిందండి. ఆ? వాళ్ళకి ఆ డబ్బులు లేవండి. పిల్లలతో లక్ష లక్షలు కట్టించుకుంటున్నారు కదా, లేవా వాళ్ళకి ఆ డబ్బులు?